Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayiని. ఇవాళ వచ్చేసి మనం డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలుపుకొని మనం హనీ వేసుకొని ఇలా చేసుకొని తింటాం కదా. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనం తింటే మన హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటని నేనైతే చూపిస్తున్నాను. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, అలాగే అంజీరా, ఎండు ఖర్జూరము, పచ్చి ఖర్జూరం ఇవన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి కిస్మిస్, అలాగే పచ్చి ఖర్జూరము, ఇప్పుడు వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వేసుకుంటే, ఇవన్నీ వేసుకోవడం వల్ల అంటే ఇంకా మనము కావాలంటే కూడా ఇంకా మనం ఎగస్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇంకా డ్రై ఫ్రూట్స్, పిస్తా, అంజీరా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ నేను కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే మనకి అంటే లో కాస్ట్లో కావాలి, మనకు కొంచెం ఎక్కువగా మనకి ఆరోగ్యంగా ఉండాలి, అదే మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇవన్నీ తక్కువలో కొంచెం చేసుకోవచ్చు అనమాట. అదే మనం బయట కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ అయితే అవుతుంది. చిన్న బాటిలే 100 గ్రామ్స్ వచ్చేసి మనకి 250, 200, 150 అలా ఉంటుంది అనమాట. కాబట్టి మనకి ఎక్కువ చేసుకోవచ్చు, అలాగే తక్కువ ఖర్చులు అనమాట. ఇదంతా కూడా నేను వచ్చేసి హనీ బాటిల్ మీషోలో అయితే తీసుకున్నాను. మీషోలో నాకు 4 బాటిల్ వచ్చేసి 700కి అయితే వచ్చింది. కాబట్టి 150 వేసుకోండి ఒక బాటిల్ వచ్చేసి. అలాగే ఇవన్నీ కూడా ఒక 200 అలా వచ్చిందనమాట. ఇవన్నీ కూడా నాకు ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇది వచ్చేసి ముందు ఒక రోజు ముందు నానబెట్టుకోవాలన్నమాట. అంటే ఇవన్నీ కూడా వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని ఒక రోజంతా ఇలా ఉంచేయాలన్నమాట. ఉంచిన తర్వాత నెక్స్ట్ డే మనం తీసుకొని అంతా కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని అప్పుడు మనము ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇందాక నేను తేనె వేసాను కదా, ఆ బాటిల్లోనే నేను ఇప్పుడైతే దీన్ని అంతా కూడా స్టోర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనం ఇదే బాటిల్ కొనుక్కోవాలంటే మనకి 500, 600 అయితే కంపల్సరీగా అయితే ఉంటుంది మనకి బయట. ఇంకా వాళ్ళు దాంట్లో ఏమేమి వేస్తారో కూడా తెలియదు. కాబట్టి మన ఓన్గా మనము ఇలా చేసుకుని పెట్టుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మనకి బ్లడ్ పడటానికి కానీ, ఏదైనా ఎవరికైనా బలహీనంగా ఉన్నా కూడా ఎముకలు ఇదంతా కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నేను నాకు ఒక బాటిల్కి అయ్యి ఇంకా నాకైతే మిగిలిందనమాట. 200 గ్రామ్స్ అలా ఉంటుంది ఇది. ఇంకా చూస్తున్నారు కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి కంపల్సరీగా. చూస్తున్నారు కదా, ఇంకా నాకు ఒక 200 గ్రామ్స్ అయితే ఉంటుంది, అది ఇంకా మిగిలింది నాకు. మనకి ఇదంతా కలిపి ఒక 600కి అయితే ఉంటుంది. మనకి 350 ఖర్చు అయితే మనకి 200 సేవ్ అయినట్టే కదండి. కావాలి ఇలా చేయండి. Thank you for watching friends. Bye bye.